అబ్బాయి, ఒరే బుజ్జబ్బాయ్, ఒకప్పుడు మేము అబద్ధంలో ఉన్నాంరా, గుడ్డి విశ్వాసంలో అజ్ఞానాంధకారము అలముకున్న అజ్ఞాన మతాల్లో ఉన్నాంరా మేము ఒకప్పుడు. అయితే సత్యమై ఉన్న క్రీస్తు తన ఆత్మ ద్వారా మా కళ్ళు వెలిగించినప్పుడు నిర్దాక్షిణ్యంగా అబద్ధాలను విసర్జించి సత్యములోకి వచ్చాం. ఎందులోకి వచ్చాం? కాబట్టి అబద్ధంలో కూరుకుపోయిన వాళ్ళు, అబద్ధంలోనే కూర్చున్నోళ్ళు, అబద్ధమై ఉన్నా, అబద్ధానికి జనకుడై ఉన్నా నిన్ను ఫాలో అవుతారు. వాళ్ళు ఆల్రెడీ అబద్ధాల్లో ఉన్నారు, అబద్ధ మతాలు, అబద్ధ విశ్వాసాల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మనోనేత్రాలు మూయబడి ఉన్నాయి, వాళ్ళు నిన్నే ఫాలో అవుతారు. కానీ మా మనోనేత్రాలు తెరవబడి ఉన్నాయి, మేము సత్యములోనికి వచ్చాం. అర్థమైందా? కాబట్టి అబద్ధాన్ని ప్రేమించే వాళ్ళంతా నిన్ను ఒప్పుకున్నా ఒప్పుకుంటారు, మేము మాత్రం ఒప్పం. మా ప్రభు, నా ప్రాణప్రియుడు నువ్వు కాదు, నజరేయుడగు యేసు. నజరేయుడగు యేసే మా ప్రాణప్రియుడు.